మెజార్టీతోనే కదా ఓడిపోయింది కోమటిరెడ్డి.
అవును. హ్మ్.
ఈ హైదరాబాద్లో దాదాపు 50 సీట్ల వరకు కొట్టారు కదా బీజేపీ వాళ్ళు కార్పొరేషను.
హ్మ్.
అంటే ఏంటి, వరుసగా జరిగిన వాటిలో ఇంకోటి అప్పుడు ఎమ్మెల్సీలో కూడా బీజేపీ గెలిచింది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కూడా, అట్లాగా టీచర్ ఎమ్మెల్సీలో కూడా గెలిచింది అప్పట్లో.
అవును. హ్మ్. హ్మ్.
అంటే వరుసగా 2018 నుంచి 23 మధ్యలో అనేక విజయాలు సాధించింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్. హ్మ్.
దాన్ని సస్టైన్ చేసుకోలేకపోవడం చివరిలో చేసిన తప్పు, ఆంధ్ర కోసం చేసిన తప్పు తెలంగాణకు కూడా శాపమైంది.
హ్మ్.
ఆంధ్రాలో సోమవీర్రాజుని తీసేసి పురంధేశ్వరిని పెట్టాలి, పనిలో పనిగా రెండు చోట్ల కాపుల్ని తీసేశారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ బండి సంజయ్ని తీసేశారు. ఇది అక్కడ బాగా నెగిటివ్ అయిపోయింది.
హ్మ్.
ఒక్కసారిగా ఢిల్లీలో ఆ రోజుల్లో గనక హర్షవర్ధన్ని తీసేసి తీసుకొచ్చి ఆవిడ పేరేంటి కిరణ్ బేడిని తీసుకొచ్చి పెట్టి 13 27 సంవత్సరాలు బీజేపీ అధికారానికి దూరమైంది.
హ్మ్.
వాస్తవంగా అప్పట్లో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2015 సంవత్సరంలో ఢిల్లీ ఎన్నికలు జరిగినాయి. అప్పుడు ఢిల్లీలో వీళ్ళకి 31 సీట్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా కావాల్సింది 36 కదా, 31 ఉన్నాయి. కాంగ్రెస్కి 5 ఉన్నాయి, అప్పుడు సరిపోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళంతా ఇటు వచ్చేయడానికి రెడీలో ఉన్నారు.
హ్మ్.
కానీ ఆ టైంలో లేదు లేదు మేము అట్లాంటి తప్పుడు రాజకీయాలకు పోము, మేము నిజాయితీ రాజకీయం చేస్తామంటూ ఎన్నికలకే మేము సిద్ధమన్నారు. లేదంటే మీరు ప్రభుత్వం నడుపుకోండి అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి 27 వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీకి కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది అప్పుడు.
హ్మ్.
తద్వారా ప్రభుత్వం నడిచింది 2 ఏళ్ల పాటు.
హ్మ్.